అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా బుధవారం స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో స్టేషన్ ఆధ్వర్యంలో ఓ ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ ర్యాలీ కార్యక్రమం ఆర్డీఓ కార్యాలయం వద్ద నుండి ప్రారంభమై జమ్మలమడుగు పట్టణంలోని అన్ని ప్రధాన వీధులలో నిర్వహించారు. అనంతరం పాత బస్టాండు కూడలి వద్దకు చేరుకుంది ర్యాలీ. ఈ సందర్భంగా Special Enforcement Bureau Circle Inspector K S Latha మీడియాతో మాట్లాడుతూ, మాదక ద్రవ్యాల వినియోగం వల్ల బంగారం లాంటి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని అన్నారు. ముఖ్యంగా యువత మాదక ద్రవ్యాల జోలికి వెళ్ళవద్దని ఆమె సూచించారు.
ఈరోజు జూన్ ఇరవై ఆరో తారీఖు అంతర్జాతీయంగా మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఇందులో భాగంగా జమ్మలమడుగులో మేము ఈ ర్యాలీ ఉత్సవాన్ని నిర్వహించినాము. దీనిలో ప్రధాన కారణం ఏమంటే, యువత మత్తు పదార్థాలకు చాలా తొందరగా బానిసలైపోతున్నారు కాబట్టి ఈ ఇటువంటి మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా, వాళ్ళు జీవితాన్ని నాశనం చేసుకోకుండా ఉండడం కోసము మేము గత మూడు రోజులుగా కాలేజ్ అన్నిట్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రాములు నిర్వహించి, ఆ మత్తు పదార్థాలను ఉపయోగించడం వలన వారి జీవితం ఏ విధంగా దుర్భరం అవుతుంది, వాళ్ళ జ- వాళ్ళ భవిష్యత్తు కానీ, వాళ్ళ జీవితాలు, వాళ్ళ కుటుంబాలు ఏ విధంగా నాశనం అయిపోతాయి అని విద్యార్థులకు తెలియజేసినాము. అదే విధంగా సమాజంలో కూడా ఈ మత్తు పదార్థాలు జోలికి పోకుండా ఉండడం కోసము ఈ ర్యాలీని కండక్ట్ చే కండక్ట్ చేయడం జరిగింది.
అనంతరం న్యాయవాది భూతమాపురం వెంకట సుబ్బారావు మాట్లాడుతూ,
ఈనాడు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం. ఈ సందర్భంగా జమ్మలమడుగు పట్టణంలోని బాయ్స్ కాలేజీ ప్రిన్సిపాల్, లెక్చరర్స్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా ఎక్సైజ్ వారు, అదేవిధంగా పోలీస్ వారి సహాయ సహకారాలతో మా జమ్మలమడుగు న్యాయవాదులు కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మత్తు పదార్థాలను వినియోగించడం వల్ల యువత ప్రధానంగా దెబ్బతింటుంది. బంగారు భవిష్యత్తు కలిగినటువంటి యువత ఈ మత్తు పదార్థాలను వినియోగించడం వల్ల ఏ విధంగా సర్వస్వము తమ జీవితాన్ని కోల్పోతున్నారో వారికి తెలియజేసేందుకు భాగంగా, వారిలో అవేర్నెస్ కల్పించే దాంట్లో భాగంగా మేము ఈ ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టడం చేపట్టడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పట్టణ ఎస్ఐ సుబ్బారావు మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులు మరియు న్యాయవాదులు పాల్గొన్నారు.